మళ్ళీ ఒక చిన్న పాయింట్ చెప్తాను చూడండి. మొన్న ఏమైంది, నేను రుద్రారం అంగడి పోయినా. రుద్రారం అంగడి అందరూ తెలుసు కదా. రుద్రారం అంగడి పోతే మా ఊళ్ళని పోయి ఆ రుద్రారం అంగడిలో దించి రిటర్న్ వస్తున్నా అనమాట. అయితే రిటర్న్ వచ్చే టైంలో ఏమైంది, అక్కడ నాకు స్నేహితులు అక్కడ టేకులకోడు గేట్ దగ్గర హోటల్ దగ్గర ఛాయ్ తాగుతున్నారు. ఛాయ్ తాగితే నేను పోయే చూసి అన్న నమస్తే నమస్తే అండ్రి. అరే వాళ్ళు నమస్తే పెట్టంగా పోతే బాగాలేదని చెప్పేసి బండి ఆపి వాళ్ళ కోతి పోందడే ఛాయ్ ఇచ్చిరి. ఛాయ్ ఇచ్చిన తర్వాత నా నుదుట నా పూండ్రం ఉంటదిగా తిలకం, తిలకం చూసి ఏమంటున్నారు, లక్ష్మీపల్లి చాలా భక్తులప్ప, మంచి భక్తి చేస్తారప్ప అన్నాడు. అన్న తర్వాత నేను ఊకే గొర్రెలాగా నెత్తి ఊపిన. ఊపిన తర్వాత అందుట్లో ఇద్దరు ఉన్నారు. ఒక అతను ఏమంటాడు, ఒక ఆయన పేరు అశోక్, ఆయన హైదరాబాద్లో డ్యూటీ చేస్తాడు, గవర్నమెంట్ ఆఫీస్లో డ్యూటీ చేస్తాడు. అయితే ఆయన ఏం చెప్తుండు, అనా భక్తి చేస్తే ఎక్కడ వృధా పోదు, భక్తి చాలా గొప్పది, నేను కళ్ళారా చూసినా అన్నాడు. అన్నా ఏం చూసినవే జర చెప్పు అన్నా. నేను హైదరాబాద్లో ఒక రూమ్లో కిరాయికుంటున్నా, నా ఇంటి పక్కల ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, ముగ్గురు అన్నదమ్ములు ఇంటి పక్కల నేను కూడా కిరాయికున్నా. అక్కడ చూడండి, ముగ్గురు అన్నదమ్ముల్లో ఇద్దరు అన్నదమ్ములు ఏం చేస్తారంటే రోజు పని చేయడము, కష్టపడడము, ఇల్లు మంచిగా ఇల్లు కట్టుకున్నారు, ఇంత ఆశలు సంపాదించుకున్నారు, మంచిగా ఉన్నారు. అందుట్లో ఒక అతను ఏం చేస్తాడు, పొద్దున లేస్తాడు, ఆ ఇంటి దగ్గర ఒక శివాలయం ఉంటే బాత్తెల పోతాడు, శివాలయం ముందర కూర్చొని విభూతి రుద్దుకుంటాడు, కసు కొట్టుకుంటా కసు కొడతాడు, కొట్టి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా టైం అంతా ఆ శివాలయం దగ్గర వీక్షిస్తున్నాడు. ఒక అతని రోజు స్నానం చేయడము, బట్టలు పోయి కూర్చునడము, విభూతి పూసుకోవడము, ఓం నమ శివాయ అనడం ఆయన పని. అంటే పూర్తిగా పని చేయడానికి చేస్తాడు, కానీ జర ఎక్కువ మొత్తం మీద భక్తి మార్గంలో ఉన్నాడు. మరి వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు, ఒక బిజినెస్ చేయడము, ఇంకిద్దరు ఉన్నారు కదా, వాళ్ళు బిజినెస్ అది ఇది చేస్తున్నారు. వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు ఏమంటారు, ఇద్దరు బాగున్నారు, ఇండ్లు మంచిగా కట్టుకున్నారు, మంచిగా ఆడ ఆడ ప్లాట్లు కొనుక్కున్నారు, బాగున్నారు. ఇతను ఆ ప్లాట్ కొనలేడు, ఆ ఇల్లు కట్టలేడు, నా లేక ఒకటి రేకుల గుడి చేసుకొని ఇతను కూర్చున్నాడు. అయితే కూర్చున్న తర్వాత వాళ్ళు ఏమన్నారు, అరే ఈడు బుద్ధి లేదు మానలేదు, పనికి మాలేడు, పక్కుతూ పోతా శివాలయం కాడ కసు కొట్టుకుంటా అక్కడ పోయి విభూతి రుద్దుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటుంటే దేవుడు తెచ్చి పెడతాడా, ఈడు పెద్ద పనికి మళ్ళేడు అన్నాడు. అనంగా వీళ్ళందరూ పక్కలింట్లో ఏం జరిగింది మనకు తెలియదా ఇన్నాడు. ఇన్న తర్వాత చూడండి అదృష్టం ఎట్లా కలిసి వచ్చిందంటే, ఎవరైతే రోజు ఆ గుడికి వెళ్ళి ఓం నమ శివాయ అని చదివి ఆ మంత్రాలు చదివి ఆ యొక్క ఎప్పుడైతే భక్తి పట్టుకున్నారో అతని కొడుకు బాగా చదువుకొని కలెక్టర్ అయిండు. కలెక్టర్ అయిన తర్వాత ఎప్పుడైతే కలెక్టర్ అయిందో ఆయన కొడుకుకు 200 కోట్లు ఇస్తామని పిల్లనిస్తామని వచ్చిండ్రు. వీళ్ళందరూ కళ్ళలో పెట్టి, అరే ఇంతకుముందు ఏమో వాడు గుడికి పోయి ఊరికొస్తాడు అనుకుంటే 200 కోట్లు మేము ఇన్ని దినాలు సంపాదిస్తే మాకు 4 కోట్లు లేవింది, 200 కోట్ల ఆస్తి పెరిగిపోయా కదరా అని అనుకుంటున్నాను. అంటే అందరు గట్టిగా సపర్లు కొట్టండి. అంటే భగవంతుని నమ్మినోడు ఎప్పుడూ చెడిపోడు.
200 కోట్లు ఇచ్చి నీకు పిల్లనిస్తాం నీ కొడుకు కంటే వీళ్ళందరూ కళ్ళెలా పెట్టిండ్రు. ఎంత విచిత్రం చూడండి. మనమంతా ఇక్కడ భగవన్నామ స్మరణ చేస్తే ఊళ్ళో ఉన్నటువంటి చాలా మంది ఏమనుకుంటారంటే, ఈ కొడుకులకు పిచ్చి పట్టింది, ఇక్కడ పని బాట లేదు, ఆ గుడి కాడ పోయి ఏదో రామ సామ కృష్ణ అనుకుంటా ఉన్నారు అని వాళ్ళు అనుకుంటారు. కానీ ఇది ఎప్పుడో ఒకప్పుడు మన వంశము ఒక మంచి వ్యక్తుల్ని, మంచి ఒక స్త్రీని తయారు చేసేటటువంటి శక్తి దీనికి ఉన్నది. చూడండి, మనం ఇక్కడ వచ్చి మనం చేస్తున్నాం. మనకందరికీ భూములు లేవా? మనకందరికీ ఇండ్లు లేవా? మనకంత భార్య పిల్లలు లేరా? మనకందరికీ భర్తలు లేరా? మనం అందరం కష్టపడటం లేదా? ఆ ఊళ్ళో ఎవరైతే ఈ దేవుని కాడికి రాకుండా వాళ్ళకే పిల్లలు ఉన్నారా? ఈ దేవుని కాడికి రాకుండా వాళ్ళకే పిల్లలు ఉన్నారా? దేవుని కాడికి రాకుండా ఉండోనికే సంసారం ఉందా? దేవుని కాడికి రాకుండా ఉండోనికే భూమి ఉందా? మనమంతా వాళ్ళకన్నా ఎక్కువ కష్టం చేసినాం. కానీ ఇక్కడికి వచ్చి భగవన్నామ స్మరణ చేస్తున్నాం. ఈ విషయాన్ని అందరు గమనించుకోవాలి. మీరేం తోపులు కారా నాయనా, మీరేం పీకి మలేస్తలేరురా నాయనా, రచ్చకట్టల మీద కూర్చొని ఉద్దర గప్పలు కొడుతున్నారు. మనమంతా ఒక చైతన్యవంతులం కావాలి, మనమంతా ఒక కంకణబద్ధులం కావాలి. అరే పక్కలోని చూసి నేర్చుకోండి అయ్యా. పక్కలోడు ప్రతిరోజు పోయి నమాజ్ చేస్తున్నాడయ్యా, పక్కలోడు ప్రతిరోజు పోయి చర్చకు పోయి వాళ్ళ వాళ్ళ ప్రార్థనలు చేస్తున్నావయ్యా. మీరేం బీక్తున్నారయ్యా? మీరందరూ మన సాంప్రదాయం నిలబడాలి నిలబడాలి అంటే ఎట్లా నిలబడుతుంది? మనమందరం కంకణబద్ధులమై, ఒకరికొకరం చైతన్యవంతులమై, ప్రతి ఒక్కరము ఒకరిని ఒకరిని కూడగట్టుకొని మనం ఎప్పుడైతే భగవన్నామ స్మరణ చేయడానికి వస్తామో దాని ఆసరగా మనం జ్ఞానాన్ని పంచేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఆ జ్ఞానాన్ని మా జనానికి పంచే ప్రయత్నం చేస్తాం. మనము కూడా తోటి వాళ్ళతోని సమానముగా దీటుగా హిందూ ధర్మం అంటే ఏంటి, హిందూ ఆచారం అంటే ఏంటి, హిందూ పద్ధతులు అంటే ఏంటి, హిందువులంటే ఇంత గొప్ప వాళ్ళ అనేటటువంటి స్థితికి మనం తీసుకోపోగలుగుతాం. అందరూ కనువిప్పు చేసుకోండి. గ్రామాల్లో ఉన్నందరూ అందరూ కూడా చేయి చేయి కలిపి అందరూ సహకరించండి. అందరూ ఈ సంగాయపల్లి దేవుని దగ్గరికి వచ్చి అందరూ కూడా ఒక భక్తి మార్గంలో సంసారాలు ఎవరు వదిలిపెట్టమని చెప్పడం లేదు. అందరూ కూడా సంసారాలు చేసుకోవాలి, అందరూ కూడా ఆర్థికంగా ఎదగాలి, అందరం కూడా బాగుండాలి. దానితో పాటు భక్తి అనేది ఉండాలి. ఇక ఈ వీడియో ఇంకా పెద్దగా అవుతుంది కాబట్టి మళ్ళా నెక్స్ట్ వచ్చే వారం ఇంకో టాపిక్ మీద మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.